ముందుగా Poojalu.com ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక 100 రూపాయలు అయితే వ్యయము ఒక 80 రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం 10, వ్యయము 8 అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు 1,00,000 రూపాయలు వచ్చాయి. ఈ 1,00,000 రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక 20,000 రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక 50,000 రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు 80,000 రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న 12 స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే పునర్వసు నక్షత్రంలోని 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపి కర్కాటక రాశిలోకి వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం 8గాను వ్యయం 2గాను ఉన్నాయి. అలాగే రాజపూజ్యం 7 అయితే అవమానం 3గా ఉన్నాయి. వాస్తవానికి మనం చూసుకుంటే కనుక ఆదాయం చాలా అధికంగా ఉంది, వ్యయం కొంత స్వల్పంగా ఉంది. అంటే ఖర్చు పెట్టినటువంటి ధనం అనేటువంటిది చాలా పొదుపుగా ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే సంపాదించినటువంటి ధనాన్ని చక్కగా డిపాజిట్లు చేయడంలోనూ లేదా ఒక స్థిర చరాస్తులు కొనడంలోనూ వినియోగం చేస్తూ ఉంటారు. రాజపూజ్య అవమానాలను కానీ చూస్తే రాజపూజ్యం 7, అవమానం 3. అంటే మిమ్మల్ని కీర్తించేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. అంటే మీరు కొంత అటు ఇటుగా పనిచేసినప్పటికీ కూడా వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తేటువంటి రీతిలోనే ఉంటారు. అదేవిధంగా మిమ్మల్ని కొంత తిట్టుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సంఖ్య 3గా ఉంది. కాబట్టి మీరు చేసే పని ఎదుటివారికి ఇబ్బంది లేకుండా చేసుకుంటూ ఉంటే ఇంకా మంచి కీర్తి ప్రతిష్టలు మీరు పొందవచ్చు. ఈ సంవత్సరం కర్కాటక రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మహోన్నత కాలంగా చెప్పవచ్చు. ఎందుచేతనంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుచేతనయ్యా అంటే ఈ రాశి వారికి గ్రహ సంచారం కొంత అనుకూలంగా ఉంది. దానివల్ల ఏమిటి అంటే ఇప్పటివరకు పడుతున్నటువంటి బాధల నుంచి బయటపడడం, ధనపరమైనటువంటి విషయాలలో ఎప్పటివరకు పడేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పెండింగ్లో ఉన్నటువంటి ఇప్పటివరకు ఏ పనులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో పూర్తవడం చేతను మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఎప్పటివరకు కోర్టు సంబంధ వ్యవహారాల్లో ఇబ్బంది ఎదుర్కొంటే వాటిని త్వరితగతిన పూర్తి చేస్తూ ఉంటారు. విశేషించి వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడము, పుణ్యక్షేత్రాల దర్శనము చేస్తూ ఉండడము ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి విషయం. అంతేకాకుండా ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు మహోన్నత కాలంగా ఉంటుంది. ఎప్పటి వరకు ఆగిపోయినటువంటి ప్రమోషన్లు త్వరితగతిన నిర్ధారణకి రావడము, ఉన్నత పదవులను అధిరోహించడము, ప్రైవేటు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగ రంగాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు సరైనటువంటి రీతిలో బదిలీలు పొందడం కానీ, ప్రమోషన్లు పొందడం కానీ, లేదా ఉన్నత అధికారుల నుంచి మన్ననలను పొందడం కానీ జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులకి చాలా చెప్పుకోదగినటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. మొత్తానికి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అనేక అనేక సత్ఫలితాలు ఉన్నాయి. విశేషించి టీవీ రంగాల్లోనూ అదేవిధంగా సంగీత వీణావాయిద్య రచయితలకు చాలా చక్కటి మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి గుర్తింపు కానీ లేదా ఇప్పటి వరకు పెండింగ్లో ఉండిపోయినటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతూ ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పుకోవచ్చు. ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలని ఈ యొక్క కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం పొందుతూ ఉంటారు. అయితే కొత్త పెట్టుబడులు పెట్టేటువంటి వారు మాత్రం కొంత ఆచితూచి నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు వ్యయమందలి గురుని యొక్క ప్రభావంతో జ్ఞాపక శక్తి కొంత తగ్గుతూ ఉంటుంది. కాబట్టి విద్యలో కొంత నిశితమైనటువంటి ధోరణి చాలా అవసరం ఉంటుంది. మామూలుగా పరీక్షలు రాసేటువంటి సందర్భంలో తప్పేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి శ్రద్ధని కనబరిచి శ్రమ పడితేనే కానీ మంచి ఫలితాలని విద్యార్థులు ఈ సంవత్సరం పొందడం కొంత కష్టంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట అధిక దిగుబడినిస్తుంది. తత్ఫలితంగా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. పౌల్ట్రీ వ్యాపారులు, అదేవిధంగా కోళ్ల పరిశ్రమ వ్యాపారులకు ఈ సంవత్సరం రుణాలన్నీ కూడా తీరిపోయి మంచి ఫలితాలని పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం స్త్రీలకి మహోన్నత కాలంగా చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వారికి మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. కొంత ఓర్పు, సహనం అనేటువంటిది పాటిస్తే ఇంట్లో ఉండేటువంటి చికాకుల నుంచి బయటపడి స్త్రీ పురుష సౌఖ్యాన్ని పొందవచ్చును. అంతేకాకుండా మీరు చేసేటువంటి ప్రతి పనితోటి కూడా మీ మాటకే కొంత విలువ పెరుగుతూ ఉంటుంది. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు, ఎడబాటు పొందినటువంటి వారు ఈ సంవత్సరం కలిసేటువంటి అవకాశాలు కొంత ఎక్కువగా ఉన్నాయి. గృహ జీవితము సాఫల్యతను పొందడం కావచ్చు, లేదా ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు ఈ సంవత్సరం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. మొత్తం మీద ఈ యొక్క కర్కాటక రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా జూలై నుంచి మహోన్నత కాలంగా చెప్పవచ్చు. వచ్చే 3 సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎటువంటి తిరుగు ఉండదు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. ధనపరమైనటువంటి స్థితి సరైనటువంటి రీతిలో ఉండడం కోసము బుధవారం నాడు శ్రీమన్నారాయణ ఆరాధన చేయడము, శుక్రవారం నాడు మహాలక్ష్మి ఆరాధన చేయడము చాలా చెప్పుకోదగినటువంటి విషయం. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు poojalu.com, అదేవిధంగా మా ఫోన్ నంబరు 9908234595. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, poojalu.com. ధన్యవాదాలు.